దేశ ప్రజల మౌలిక సమస్యలను పట్టించుకోకుండా కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ వాటి నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి ఫాసిస్ట్ విధానాలను అనుసరిస్తున్న బీజేపీ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులను ఓడించాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU beedi కార్మికులందరికీ పిలుపునిస్తోందని యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో బీడీ కార్ఖానాలో బీడీలు చేసేటటువంటి కార్మికులతో యూనియన్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార సమావేశాలు నిర్వహించడం జరిగింది. సందర్భంగా యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బి మల్లేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కోట్పా చట్టాన్ని తెచ్చి బీడీ కార్మికుల పరిశ్రమలో పనిచేసే కార్మికుల ఉపాధికి గండి కొడుతోందని, కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించడంలో విఫలమైందని, జీఎస్టీ అధికంగా బీడీ పరిశ్రమలపై పన్నుల భారాన్ని మోపి విపరీతమైన లాభాలను పొందుతున్న కేంద్ర కార్మికులకు గతంలో నుండి ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలను రద్దు చేసిందని, ఆధార్ కార్డులు లేకున్నా ముందు నుండి పనిచేస్తున్న కార్మికుల పేర్లు, వయస్సు, ప్రస్తుతం ఆధార్లో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నందున వారి పేర కట్టైనటువంటి పీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి అవకాశం కల్పించకపోవడంతో వేలాది మంది కార్మికులు పీఎఫ్ డబ్బులు పీఎఫ్ ఆఫీసులోనే ఉండిపోతున్నాయని అన్నారు. కార్మిక వర్గం గతంలో పోరాడి సాధించుకున్న చట్టాలను 4 కోడ్లుగా తెచ్చిందని, వాటిలో యూనియన్ ఏర్పాటు, సమ్మె హక్కులపై అనేక పరిమితులు విధిస్తోందని, ఇలాంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్న బీజేపీ పార్టీని ఓడించాలని బి మల్లేష్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీడీ కమిషన్ ఏజెంట్లు రాజేందర్, బీడీ కార్మికులు అనిత, గంగామణి, సావిత్రి, లక్ష్మీ, సుజాత, రాధా, పార్వతి ఇతరులతో పాటు బీడీ కార్మికులు పాల్గొన్నారు.
జీవోత్సవాలు లెక్క ఎంత ఇస్తే అంత తీసుకోవాలా, ఏం అడగద్దు, ధర్నా చేయొద్దు, లొల్లి పెట్టద్దు. ఇటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఇప్పటికే బీడీ పరిశ్రమ అనేటటువంటిది చాలా నిర్వీర్యమైపోయింది. బీడీలు కార్ఖానలు నడచలేవు కదా అప్పట్లెక్క. నడవకపోతందుకు కారణం ఏంటంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వము మన బీడీల పైన GST 28% విధించింది. దేని మీద లేదు ఇంతగానో పన్నులు, అంత పన్నులు విధించింది. ప్రభుత్వంకు ఆదాయం వస్తుంది, బీడీ పరిశ్రమ బంద్ అయిపోతుంది, ఒక ముఖాన కుంటు పడిపోతుంది. ఇట్లా మనకి ఇచ్చేటటువంటి వేతనాలు తగ్గిపోతున్నాయి. ఇస్తున్న పెన్షన్ మీ PF పైసలు 20% షేర్ మార్కెట్లో పోతున్నాయి. మీ PF డబ్బులు 20% అంటే 100 రూపాయలు ఉంటే 20 రూపాయలు, 1000 ఉంటే 200 రూపాయలు, మీ 10,000 ఉంటే 2,000 రూపాయలు మీ PF ఆఫీసులకు వెళ్ళి ఏడాదికి ఒకసారి షేర్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాయి. మనం రాజీనామా పెట్టుకుంటే ఇచ్చేటటువంటి పెన్షన్లో కూడా సగం పైసలు పట్టుకొని ఇచ్చేటటువంటి పెన్షన్ ఉంది ఇప్పుడు పద్ధతి. అంటే ఇట్లా సగం పైసలు పట్టుకొని కూడా ఎంత పెన్షన్ ఇస్తున్నారు? మొన్న ఒక ఆమె జానకంపేటలో ఆమెకు మన శివాజీలే చేస్తుంది ఆమె కూడా. ఆ అక్క పేరు సుజాత కాదు, సారీ ఏదో పేరుంది. ఆ అక్క రాజీనామా పెట్టుకున్నది. పెట్టుకుంటే ఆమెకు 1,60,000 రూపాయలు వచ్చినాయి. అంటే ఇంకా 1,60,000 రూపాయలు ఆడు ఉంచుకొని వాళ్ళు ఇచ్చినటువంటి పెన్షన్ ఎంత అంటే కేవలం 960 రూపాయలు. అంటే మనకు వడ్డీ అంతకన్నా ఎక్కువ వస్తుంది బ్యాంకులో వేసుకుంటే, మందికి ఇచ్చుకున్నా వస్తుంది అంతకన్నా ఎక్కువ. అంటే మన వడ్డీ పైసల కన్నా తక్కువ కాడికి ఇస్తుంది. మళ్ళీ అసలు ఇంకేం లేదు పో అంటుంది. ఆమె బతుకున్నన్ని రోజులు వస్తాయి, ఆ తర్వాత ఆమె చనిపోతే నీకేం రాదు ఇక. ఇట్లా ఒక ప్రభుత్వమే ఒక దోపిడీ లెక్క, దొంగ లెక్క మన పైసలు దోసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకుముందు ఇన్సూరెన్స్ వస్తుండే మనకు 10%, అంటే మన వారసుల మీద మీకు 900 రూపాయలు పెన్షన్ కూకుంటే 90 రూపాయలు కట్ అవుతుండే వారసుల పేరు మీద. అంటే మనం మరణిస్తే 90,000 రూపాయలు వస్తుండే, అంటే 100 రేట్లు ఎక్కువ వస్తుండే. రూపాయికి 100 రూపాయలు అంటే 10 రూపాయలు ఉంటే 10,000 రూపాయలు. ఇట్లా మనకు 100 టైమ్స్ ఎక్కువ వచ్చేటటువంటి. ఇప్పుడు వాటన్నిటినీ కూడా ప్రభుత్వం తొలగించేసింది. ఇప్పుడు వాళ్ళందరూ బాధపడుతున్నారు. అప్పుడు మనకు అందరికీ పెన్షన్ బాగా తక్కువ ఉంటే, 100 కన్నా తక్కువ ఉంటే కొట్లాడితే వాళ్ళకందరికీ 1000 రూపాయలు అయింది. 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఉన్న వాళ్ళకి అందరికీ మనం కొట్లాడితే 1000 రూపాయలు అయింది. కానీ ఇప్పటికీ చాలా మందికి 600, 700, 800 వచ్చేటోళ్ళు అంతే వస్తుంది. అన్న మాకు కాకపోయి 1000 రూపాయలు అంటే అని అంటున్నారు. మనం 1000 కాదు ఇంకెక్కువ చేయమని 10 ఏళ్ళ సంది కొట్లాడుతున్నాం. కొట్లాడితే అడుగుతుంటే ఏమన్నారంటే అరే పెరిగింది పెరిగింది అని చెప్పి ఇదే బీజేపీ పార్టీ నాయకులు చెప్పారు. ప్రభుత్వం చెప్పింది 3000 అవుతుందని ఒకసారి చెప్పారు. తర్వాత ఏమన్నారు, ఏ లేదా 5000 అవుతుంది అన్నారు. 5000 కాలే, 3000 కాలే, కనీసం ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడన్నా పెరుగుతుండొచ్చు, ఖచ్చితంగా పెరుగుతుంది అనేటటువంటి ఆశ.